బాచుపల్లిలో బ్యాగులో మహిళా శవం కుళ్ళిన స్థితిలో కనుగొన్న సంగతి తెలిసిందే. ఈ కేసును బాచుపల్లి పోలీసులు త్వరితగతిన ఛేదించారు. బాచుపల్లిలోని విజయదుర్గ ఓనర్స్ అసోసియేషన్ కాలనీలోని ఒక నిర్మానుష్య ప్రాంతంలో పెద్ద ట్రావెల్ బ్యాగ్ కనబడడంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. కేసు నమోదు చేసిన పోలీసులు చాకచక్యంగా నిందితుడిని పట్టుకోగలిగారు. హతురాలు, నిందితుడు ఇరువురు నేపాల్కు చెందిన వారని, ఫేస్బుక్ పరిచయం కాస్త ప్రేమగా మారడంతో రెండు నెలల క్రితం నేపాల్ నుంచి బోరంపేటకు తన ప్రియుడిని వెతుక్కుంటూ ఆమె వచ్చిందని పోలీసులు తెలిపారు. హతురాలు తారా బోరా, నిందితుడు విజయ్ తప్ప కొంతకాలం సంసారం చేసిన తర్వాత వీరి మధ్య తరచు గొడవలు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో కోపోద్రిక్తుడైన విజయ్ తొప్ప తారా బోరా గొంతుకు నైలాన్ తాడును బిగించి ఆమెను చంపినట్టు పోలీసులు తెలిపారు. అనంతరం ఓ పెద్ద ట్రావెల్ బ్యాగ్ కొనుగోలు చేసి అందులో మహిళా శవాన్ని కుక్కి నిర్మానుష్య ప్రదేశంలో పడేశాడు.
ये न्यूज को पेश करते हैं हैदराबाद होम अप्लायंसेस।
ఈ నెల నాలుగో తారీఖున బాచుపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక unidentified dead body, women body ఉంది. అది సూట్ కేసులో, ఒక పెద్ద సూట్ కేసులో ఉంది. అది అది కూడా ఒక అబాండెండ్ ప్లేస్లో ఉంది అని చెప్పేసి బాచుపల్లి పోలీస్కి ఒక సమాచారం వచ్చింది. ఆ సమాచారం మేరకు ఇమీడియట్ గా inspector Bachupally, A C P Kukatpally, myself and my additional A C P అందరం కూడా సీన్ విజిట్ చేసి, ఆ local S O T team and crimes team కూడా అందరూ కూడా వచ్చి ఆ సీన్ విజిట్ చేయడం జరిగింది. దాంట్లో మాకు తెలిసింది ఏంటంటే, ఆ సీన్ విజిట్ చేసిన తర్వాత ఒక twenty five to thirty years age ఉన్న మహిళ ఆ డెడ్ బాడీ ఉండేది. ఆ దాదాపుగా ఒక టెన్ డేస్ అయినట్టుగా అనిపించింది. ఆ బాడీ ఊపిపోయిన విధానం కానీ, ప్యూట్రిఫై అయిన విధానం కానీ అవన్నీ చూస్తే. సో దాంతో ఆ కేసుని మా గౌరవ సిపి గారి అవినాష్ మోహంతి గారి ఆదేశాల, సైబరాబాద్ సిపి గారి ఆదేశాల మేరకు ఆ కేసుని ఛాలెంజ్గా తీసుకున్న పోలీసులు, especially S O T police, S O T D C P Srinivas గారు, అదేవిధంగా అడిషనల్ డీసీపీ గారు, వాళ్ళ టీం అందరూ కూడా, అదేవిధంగా లోకల్ పోలీస్ కూడా ఈ కేసుని ఛాలెంజ్గా తీసుకొని దాంట్లో వచ్చిన క్లూస్ని బట్టి విత్ ఇన్ ఇమ్మీడియట్గా within forty eight hours of the case బయటకు వచ్చిన ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఆ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది సాంకేతిక ఆధారాల సహాయంతో. ఈ దీని ప్రకారం మనకు తెలిసిన వివరాలు ఏంటంటే, ఈ deceased thirty three years women, she from Nepal. ఈవిడ హౌస్ వైఫ్ ఉండేది. అయితే ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఇతని పేరు విజయ్ తోపా. ఇతను కూడా నేపాల్కు చెందిన వ్యక్తి. నేపాల్లో గాల్కోట్ అనే ఏరియాలో బాగ్లుంగ్ అనే జిల్లాకు చెందిన వ్యక్తి. వీళ్ళిద్దరికీ ఫేస్బుక్ ద్వారా పరిచయం అయింది. దాంతో ఆవిడ ఏప్రిల్ నెల పదిహేనో తారీఖున ఇక్కడికి వచ్చి ఇతనితో పాటుగా సహజీవనం చేస్తూ ఉంది. అయితే వీళ్ళిద్దరికీ ఒక ఇష్యూలో when she became pregnant, She want to remove that pregnancy. ఇతనేమో ఉంచుకుందామనే విషయంలో ఇద్దరికి గొడవైంది. గొడవైన క్రమంలో ఆవిడ వెళ్ళిపోతా అనడంతో ఇతనికి ఆవేశం వచ్చి ఆవిడ్ని ఒక తాడుతోటి స్ట్రాంగులేషన్ చేసి చంపి, తర్వాత మళ్ళీ ఆ బాడీని రూమ్లోనే ఉంచి ఎట్లా డిస్పోజ్ చేయాలని ఆలోచించుకొని ప్లేస్ చూసుకొని ఒక అబాండెండ్ ప్లేస్, ఒక లార్జ్ సూట్ కేసు కొనుక్కొని వచ్చి ఆ సూట్ కేసులో ఆవిడ్ని ఆ బాడీని పెట్టేసి ఆ నైట్ టెన్ థర్టీ టైంలో ఒక్కడే ఆ బాడీని మోసుకుంటూ వచ్చి ముందే చూసుకున్న ప్లేస్లో విజయదుర్గ కాలనీ అని ఒకటి ఉంది బాచుపల్లి లిమిట్స్లో. ఆ కాలనీ లిమిట్స్లో ఎవరు చూడని ప్రదేశంలో పడేసినాడు. దాదాపు పది రోజుల తర్వాత కొద్దిమంది లోకల్స్ చూసి ఒక వాచ్మెన్ కంప్లైంట్ ఇస్తే దాని మీద ఫస్ట్ మేము unidentified dead body murder case కింద కట్టినాము. దాన్ని విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఛేదించినందుకు ఎస్పెషల్లీ ఇందులో ఎస్ఓటి పోలీస్ వారి పాత్ర చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ ఉన్నాను. ఈ కేసుని ప్రాపర్గా మమ్మల్ని గైడ్ చేసినందుకు మా ఎస్పీగా మా సిపి గారు ప్రాపర్గా గైడ్ చేసినారు. అదేవిధంగా ఎస్ఓటి డీసీపీ గారు, ఎస్ఓటి అడిషనల్ డీసీపీ గారు, ఎస్ఓటి సిఐ, అదేవిధంగా మా అడిషనల్ డీసీపీ, మా A C P Kukatpally and Bachupally inspector and Bachupally police అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను. Thank you అన్న.